Jobless calendar, jobless calendar, జాబ్లే లేవు ఇక క్యాలెండర్ ఎందుకు అన్నట్టు ఏంది లేవు. జాబులు అయితే వేస్తాను కానీ ఏ జాబ్ ఎప్పుడు వేస్తామనేది అయితే చెప్తలేరు. అందుకే జాబ్లెస్ క్యాలెండర్ అట. 16 నెలల్లో ఒక్క కొత్త నోటిఫికేషన్ ఇవ్వని కాంగ్రెస్ సర్కార్. కాంగ్రెస్ పాలనలో కల్పనగానే ఉద్యోగాల కల్పన. 6,000 ఇచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు ఫోజులు. ఇదేం రాతలు, ఒక్క నోటిఫికేషన్ వేయలేదు అన్నాడు, మళ్ళీ ఇక్కడ 6,000 ఇచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు పోజులు. అంటే ఒక నోటిఫికేషన్ వేసిండ్రు అన్నట్టే. మీ వల్లనే ఈ బీఆర్ఎస్కు షిడ్డ పేరు వస్తుంది ఈ పేపర్ వల్ల. రాస్తే ఏదైనా స్పష్టంగా రాయర్రి. ఒక నోటిఫికేషన్ వేయలేదా అని అంటే ఇక్కడ 6,000 ఇచ్చి మళ్ళీ 60,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు ఫోజులు లాంటివి. చదువుతా అంటే మా సిగ్గుబాయే, ఇన్నోళ్లకు వాళ్ళకు ఇది ఎక్కడి పేపర్రా అనిపించే. మార్చి 30 లోపు ఖాళీల వివరాలు ఇవ్వాలని టీజీపీఎస్సీ లేక పదే పదే కోరినా స్పందించని ప్రభుత్వం. ఇండెంట్ ఇవ్వకుండా ఆ నోటిఫికేషన్లకు మోకాళ్ళడ్డు. ఒక్క కొలువు భర్తీ చేయని జాబ్ క్యాలెండర్గా రికార్డ్. మరొక వైపు రిటైర్మెంట్లతో 9,000 ప్రభుత్వ పోస్టులు ఖాళీ. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశాం, జాబ్ క్యాలెండర్ ప్రకటించాం. ఈ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒకప్పుడు నోటిఫికేషన్ల కోసం ధర్నాలు చేసిన పరిస్థితి నుంచి నోటిఫికేషన్లు చాలిక ఆపండంటూ నిరుద్యోగ యువతి యువకులు ఆందోళన చేసే పరిస్థితికి వచ్చింది. నోటిఫికేషన్లు పెద్ద ఎత్తున వస్తున్నాయి, ఒకదానికి మరొకదానికి గ్యాప్ ఇవ్వండి అని డిమాండ్ చేసే పరిస్థితి నెలకొన్నది. ఎవరు మాట్లాడిన మాటలంటే ఆయన మన భట్టి విక్రమార్క గారు. ఒకప్పుడేమో నోటిఫికేషన్లు వల్లేదు, కానీ ఇప్పుడు నోటిఫికేషన్ల మీద నోటిఫికేషన్లు, నోటిఫికేషన్ల మీద నోటిఫికేషన్లు వస్తా అంటే నాట ఆ సెక్రటరేట్ భవన్ దగ్గరికి పోయాట, అయ్యా ఇన్ని నోటిఫికేషన్లు లేకుండా మా వల్ల అయితే లేదు చదవడానికి, అసలు నిరుద్యోగులు లేరిగా అయిపోయింది, మీరు వేసిన నోటిఫికేషన్లు అన్నీ అట్లా మూలన పడి ఉంటే దానికి అప్లై చేసేటోడు కూడా లేడు అన్నట్టు మాట్లాడిండు మన భట్టి విక్రమార్క గారు. అది సెటారిక్గా రాసుకొచ్చింది. ముందు మీరు ఈ జాబ్ క్యాలెండర్ని ప్రకటించండి, 16 నెలలు అవుతుంది, జాబ్ క్యాలెండర్ ప్రకటించండి. అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే జాబ్ క్యాలెండర్ అన్నారు. ఏది జాబ్ క్యాలెండర్? బ్యాక్వర్డ్ పోస్టులు అట్లే ఉన్నాయి, దళితులకు ఇవ్వవలసినవి, బీసీలకు ఇవ్వవలసినవి, వివిధ విభాగాల్లో యూనివర్సిటీలు కావచ్చు, ప్రభుత్వ రంగాల్లో ఉన్న అన్ని విభాగాల్లో బ్యాక్వర్డ్ సంబంధించి కొన్ని పోస్టులు ఉంటాయి, బ్యాక్లాగ్ పోస్టులు. ఆ బ్యాక్లాగ్ పోస్టుల్లో నింపాలి. ఆ జాబ్ క్యాలెండర్ వస్తే కదా నింపేది.
అది అట్లనే ఆగిపోయింది. కాబట్టి నోటిఫికేషన్లు వస్తా అంటే వరద, వరద సునామీ కొట్టుకొచ్చినట్టు అత్తనాట భయపడి ఉరికిన్లాట నిరుద్యోగులంతా. ఇక వద్దని ఈ భట్టి విక్రమార్క గారి దగ్గరికి పోయి ప్రాధేయపడరట. మార్చి 31లోగా శాఖల వారీగా ఉద్యోగ ఖాళీల వివరాలు ఇవ్వండి. రాబోయే ఏడాదిలో ఏ శాఖలో ఎన్ని పోస్టులను భర్తీ చేయొచ్చో ఆ వివరాలు సమర్పించండి. నోటిఫికేషన్లు ఇచ్చేందుకు మేము ఏర్పాట్లు చేసుకుంటాం. మే నుంచి వరుసగా నోటిఫికేషన్లు ఇస్తాం. ఇది ప్రభుత్వానికి టీజీపీఎస్సీ రాసిన లేఖ. వాళ్ళు రేఖ రాసినా కూడా వీళ్ళ దగ్గర స్పందన లేదు. అంటే దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉన్నది వీళ్ళ కథ అంతా. మరొక వైపు నోటిఫికేషన్లు ఎక్కువై నిరుద్యోగులే వద్దంటున్నారని మాటలు, మరొక వైపు ఖాళీల వివరాలు ఇవ్వకుండా నోటిఫికేషన్లకు పరోక్షంగా మోకాళ్ళడ్డు. ఇది కాంగ్రెస్ సర్కార్ రీతి, ద్వంద్వ నీతి. అట్లనే ఉంటుంది వాళ్ళ పని, అట్లుంటుంది. రెండు నాలుగు కాదు ధోరణి వాళ్ళది.